చావండి తెల్లారి దీపావళి వాడికి టపాకాయలు కొనిచ్చి మీరు ఇక్కడ కూర్చోచ్చు కదా ఇప్పటికి యాభై సార్లు చెప్పేవాట పిల్లవాడు సెంటిమెంట్ అడ్డం నా హ్యాపీ మూడ్ పాటు చేయొద్దు అది కాదండి మీ ఫ్రెండ్ ఏమో ఆడపిల్ల అయినా సరే ఆ అమ్మాయికి అన్ని టపాసులు కొనిచ్చాడు వీడికి కొని వెళ్ళేదని ఏడుస్తున్నాడు వాడు ఏడుస్తున్నాడా వాడితో పాటు ఊకాశ పెడవే పోనివ్వండి ఇద్దరు కలిసి అదేంటి బాబా టపాకాయల పిల్లల దగ్గర కలిపే తెచ్చాను మా ఆవిడ ఇవ్వలేదా దానికి బుర్రలేదో దీనికి మాత్రం ఉందే బుర్రా మందు కొట్టే సమయంలో మందు గుండు గురించి మాట్లాడుతుంది దీనికి బుర్ర ఉందా అంట నిజమే బావా ఆ పిల్లం అనిపించాడు పెద్ద మెంటలోడు ఆ పిల్లకి ఇంకా మెంటలు వాడేదో ఎర్రపిల్లతో తిరుగుతున్నాడు అయితే ఏంటంట మన పిల్లల్ని చూసా నేను నేర్చుకోవచ్చు ఇప్పుడు నా పిల్లాన్ని ట్యాప్ కొట్టాను ఏమన్నా మాట్లాడిందా మీ ఆవిడ భూదేవి ఎంత వర్పు ఎంత సానం సహనం వర్పు ఆమెకి ఎక్కడ వస్తుంది అది నీ లే బావా మీ ఆవిడ మాత్రం మహా మహాసాధి కాదేంటి మన పిల్లలు మంచోళ్ళు కాబట్టి మనవి మాత్రం మందు బావా ప్రియా ఈ రెండు డిజైన్ లో నీకు ఏది నచ్చిందో డిసైడ్ చెయ్యి నమస్కారం సార్ ఏ గోవింద్ ఏంటే చిన్న రిక్వెస్ట్ సార్ ఏంటి ఏదో పొట్టగుడ్డు కోసం తిట్టుకుంటూ బతుతాను కానీ నేను కామర్స్ లో పోస్ట్ గ్రాడ్యుయేట్ సార్ మీ ఆఫీస్ లో నాకు ఏదైనా ఉద్యోగం ఇస్తారేమో వచ్చాను సార్ ప్రియా సారీ నో వేకెన్సీ గోవిందు ప్రియా ఒక విధంగా ఇతను కూడా నా పరిస్థితి నాకేమీ తెలియదు అనుకుంటున్నాడు కానీ అతని గురించి నాకు అంతా తెలుసు మనం ఏదైనా ఉద్యోగం ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది హలో ఇక్కడ మాత్రం తిట్లు నాట్ ఎలాడు ఓకే కూర్చో

ఆ భ్రాంతి అవతల పారేసి నోరు కడుకుని తీర్థం తీసుకోండి మాకిదే తీర్థం చాలండి మీ బుద్ధులో ఆరోగ్యాలు బాగుండాలని అభిషేకం చేయించాం తీసుకోండి నాకి సీసా మూతే శ్రీశైల శిఖరం ఈ సీసా ఏ శివలింగం ఈ శివాజురే గలే శివ తీర్థం ఈ మంచు ముక్కలే హిమాలయాలు బుడగలు బుడగలుగా పొంగే ఈ సోడా ఏ గంగ్రహ్మదేవుడు ఈ ఇస్కీల ఇష్టమూర్తి కనిపిస్తారు రెండు పెగులు దాగంగానే బట్టలు లేకుండా పడుకునే ఈ బామృతిగా నా ముందు వంగుని మందు పోసేవాడే నందీశ్వరుడు తాగత్తు తాగత్తుని గొడవ చేసే మీరే పిశాచి కణాలు భూత కణాలు మేము తెల్లారులు తాగితే శివరాత్రి మీరు పుట్టింటికెళ్తే కార్తీక పౌర్ణమి వీళ్ళను బెదరగొట్టి నొక్కేసే అమౌంట్ లో సగం నేను ఆమ్ఫాట్ మా శిష్యుని అమాయకుని చేసి ఈ శైన్యంలో పాటిస్తారని ఆజ్ఞంలో పాటిస్తారా మీరు అడిగింది కదా ఇచ్చాం నా కళ్ళారా చూసింది అది మీరు రీశైన్ చేస్తున్నట్టుంది ఇది మీరు ఈ శాన్యం చూపిస్తున్నా అనుకున్నారు కానీ మీ కళ్ళు ఆజ్ఞాయం చూపిస్తున్నాయి ప్రాబ్లం ఉండదు మా ఇల్లల్లో కాదు మీ కళ్ళలో అభ్రూమ్ ఫట్ ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావ్ నాతో పెట్టుకుంటే మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం నామరూపాలు లేకుండా చేస్తాను వాస్తు దైవ్య బ్రహ్మని మర్యాదగా మా శిష్యుడు అడిగిన ఫ్లాట్ తనకిచ్చేయండి లేకపోతే లేకపోతే ఏం చేస్తారు మీ కస్టమర్లకు వాస్తు ఫిట్టింగ్ పెడతా అంటే పడికింటి గోడకి అవతల వాడి లెటరిన్ ఉంది గనక వీడికి దాంపత్య సుఖం సున్నా అని చెప్పి వాడి లెటరిన్ కింద వీడి కిచెన్ ఉంది గనక నిమ్మకాయ అన్నం తిన్నా నెల రోజుల వరకు వాళ్ళ కదని చెప్పేసి వీడి బెదరగొడతా లిఫ్ట్ ఎదురుగుండా గుమ్మం ఉంది గనక నువ్వు అధపాతాలానికి పోతావు రాని ఇంకొకరి బెదరగొడతా మెట్ల పక్కన కిటికీ ఉంది గనక నీ పెళ్లా నీకు మెంటలెక్కించి వాచ్మెన్ తో లేచిపోతుందని చెప్పి ఇంకొకరిని కూడా బెదరగొడతా ఇది అన్యాయం ఇలా ఎన్నని చెప్పమంటావు ఇష్టం వచ్చినట్టు అబద్దాలు ఆడి మీ కస్టమర్లందరినీ చెడగొడతా ఇదే న్యాయం అందుకే ఫ్లాట్ కు పదివేలు చొప్పున ఫ్లాట్ గా ఇచ్చారనుకో వాస్తు ప్రకారం వరస్ట్ గా కట్టిన ఫస్ట్ క్లాస్ వాస్తుని పార్టీల చేత కొనిపిస్తా లేకపోతే లేకపోతే నీ కస్టమర్లందరికి కాలడ్డం పెడతా బాసు నువ్వా అవును నేనే ఈ సన్యాసి వేషమేంట్రా సన్యాసి ఏం చేయమంటావు బాసు కబ్జాలు చేసే కలేజా లేక కాషాయం గట్టి కడుపు నింపుకుంటున్నాను బాసు అది సరే కానీ బాసు నువ్వు ఎలా ఉన్నావు బాసు నేను బాగానే ఉన్నాను కానీ ఇక మీదటి ఈ వ్యధ వేషాలు మానేసి ఇక్కడే మంచి ఉద్యోగం ఇస్తాను బుద్ధిగా పంచే బాసు నువ్వు ఉద్యోగం ఇవ్వాలి గాని నువ్వేం చెప్తే అది చేస్తాను బాసు వేరే ఏం చెప్పను గాని నీకు మంచి పని చెప్తాను చెప్పు బాసు నువ్వేం చెప్తే అది చేస్తాను గోవిందు ఎస్ సార్ ఈ కంపౌండ్ లో కాకి వాళ్ళ స్మాష్ ఎవరికి ఎవరికి మనశ్శాంతి ఉండదు తూర్పు హుష్ దక్షిణం ట్రాష్ పడమర క్యాష్ ఉత్తరం వాష్ సర్వం టాష్ జానీ ఒకరు తెస్తారండి జ్యోతిష్కుని తెచ్చేవేట జానీ ఒకరిదే ఉంది ఎప్పుడైనా దొరుకుతుంది కానీ హిమాలయ స్వామి వారు ఒక్కసారి వెళ్తే మళ్ళీ దొరకరు అయితే మనకేంటి నేను బ్యావర్స్ గా తిరుగుతున్నప్పుడు బ్రహ్మాండంగా వెళ్ళిపోతాం అని చెప్పారు స్వామీజీ ఇందే వల్లే ఈ రోజు శ్రీనివాస్ రియల్ ఎస్టేట్ లో చిన్న మేనేజర్ అయ్యా దాసోహం బావా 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 నా జాతకం నేను చెప్పించుకుంటాను బావా

నువ్వా నువ్వు ఇప్పటి వాడివి కాదు ద్వాపర యుగంలో సెకండ్ సెటప్ అప్పటి నుంచి అన్ని జన్మల్లో నువ్వు జూతగాడివే నీకు ప్యాక గండం ఉంది పేకగండ నీటి గండం తెలుసు నిప్పు గండం తెలుసు ఈ పేకగండం ఏంటి అంటే ప్యాక ఆడుతూ ఆడుతూ చస్తాడు స్వామూ ఇంక నేను చచ్చిన పేకండం స్వామి నాకు కూడా చెప్పండి స్వామి నీ పూర్వ జన్మ పెద్ద కాదా యాభై ఏళ్ల క్రితం అడవిలో పెద్ద బాణలో కల్తీసారా కాస్తున్నారు అప్పుడు ఓ ఏనుగు వచ్చింది ఆ ఏనుగును చూసి అందరూ పారిపోయారు ఆ ఏనుగు తొండంతో సారా అంత తాగి చచ్చింది ఆ ఏనుగే నువ్వు ఏనుగంట నువ్వు సారా తాగి చచ్చావు ఆ కల్తీసారా గంటమే ఈ జన్మలో నువ్వు కంటిన్యూ అవుతున్నా అయితే మీ ఆయన బిజినెస్ చేయడం పైకి రావడం మాకు సంతోషమే అలా అని నిన్ను పట్టించుకోపోడమే బాగోలేదు క్యాంప్ కని దాన్ని తీసుకుని బెంగళూరు వెళ్ళడం ఏమిటి వెళ్ళాడే అనుకో వెళ్ళా ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేయడం ఏంటి మా ఆయన చెప్తూనే ఉన్నాడు దాన్ని వెంటేకుని పార్టీలకి డిన్నెలకే తిరుగుతున్నారట ఆయన మధ్యాహ్నం భోజనం కూడా రావట్లేదు చూసావుగా నీ అక్కలాంటిదాన్ని చెప్తున్నాను మధ్యాహ్నం క్యారేజ్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళు నీ కళ్ళతో నువ్వే చూడొచ్చు పెడతాను ఒక్కసారి ఇలా హఠాత్తుగా వెళ్లి చూస్తే గానీ ఈయన వ్యవహారం ఏంటో తెలీదు అక్కడ ఏదన్నా తేడా వస్తే దాని సంగతి అటు ఇటు తేల్చి పారేయాలి పాపం ఇంట్లో అయితే మీ ఆవిడ బాగా ఉండి పెట్టేది తిని పడుకునే అడుగు కదూ ఇంటికాడను భోజనం ఎక్కడ చేయిస్తున్నావు బిజినెస్ బిజినెస్ అని తెగ పరుగులు పెట్టిస్తుంటే మరి డబ్బులు సంపాదించట్లేదా బాబు ఈ సంపాదన అంతా మీ నాకు ఇస్తావా నువ్వు అడగాలి కానీ ఎంత అడిగితే అంత కొంచెం కడు రైస్ హాయ్ ఏంటి ఎప్పుడు లేంది ఇవాళ మీరే క్యారియర్ తీసుకొచ్చారు ఏ రాకూడదా మా ఆయన క్యారియర్ తేకూడదా ఫేవర్స్ గాని ఒక్క పది నిమిషాలు ముందు వచ్చి ఉంటే బాగుండేది ఫుల్ అయిపోయింది అదేంటి చేయి మీకు ఇష్టమైనవన్నీ వండి తెచ్చాను కొంచెం తినండి సారీ మాధవి రెండింటికి బిజినెస్ సెమినార్ ఉంది రాత్రికి వేడివేడిగా పెట్టు వచ్చి తింటాను వాట్ ఓకే మాధవి బయ్ అదేంటి లావ్ ఉంత బాలేదా ఆ మధ్య తిరిగి అవమానానికి నా మనసు బాగలేదు అవమానం ఏంటి నేను మీకోసం క్యారియర్ తెస్తే తినకుండా దాని టిఫిన్ బాక్స్ లో తిన్నారు నాతో ఒక్క నిమిషం అయినా మాట్లాడుకుంటే దాంతో వెళ్ళిపోయారు ఇంతకన్నా అమరం ఏం జరగాలి ఇంత చిన్న విషయానికి ఇంత బాధపడాలా నన్ను వదిలేసి దాంతో వెళ్ళడం చిన్న విషయం మీకు బిజినెస్ సెమినార్ ఉంది వెళ్ళాం మీరు ఒక్కరే వెళ్ళొచ్చుగా దాన్ని కూడా ఎగురుకుంటూ తీసుకెళ్ళి దానికి తన సపోర్ట్ లేకుండా బిజినెస్ లో అన్ని విషయాలు నేను డీల్ చేయలేను హలో ప్రియా ఆ చెప్పు నీ ప్లాన్ ఆ భూషణం గారు దెబ్బతిన్నాడు ఆ అదే మరి నీ గొప్పతనం నేను చెప్తే నీకు అర్థం కావటం లేదు ప్రియానా మజాకానా నువ్వు గనక రాజకీయాల్లోకి దిగితే ప్రియా నేను బాగుపడ్డట్టే మొత్తం ఇండియా బాగుపడుతుంది ఆ నువ్వు మళ్ళీ చెయ్యి ఓకే ఆ అలా చూస్తున్నావు ఫోన్ లో దాంతో ఐదు నిమిషాలు మాట్లాడితే నాలుగున్నర నిమిషాలు దాన్ని పొగట్టడానికి సరిపోయింది మిగిలిన నిమిషం ఈ గిలించడానికి సరిపోయింది అయినా పొద్దు నుంచి దగ్గరుండి మాట్లాడింది చాలేదా ఇంకా ఇంటికొచ్చి వచ్చి ఫోన్ లో మాట్లాడాలా ఏదో అర్జెంట్ వ్యవహారం వ్యవహారం నేను అనుకుంటున్నాను నువ్వు అనుమాన పడ్డా అసూయ పడ్డా భలే అందంగా ఉంటావాయి కబులు చెప్పకండి నిజం నీ అందం గురించి ఎంత చెప్పునా నీకు తెలియదు ఆ నా అందం గురించే పొగిడి పొగిడి ఇంత దాకా తెచ్చారు ఇప్పుడు ఫోన్ దాని తెలివిని పొగుడుతుంటే ఎంత దాకా తెస్తారో అని డౌట్ వస్తుంది నీకు అనుమానం వస్తుంది నాకు ఆకలిస్తుంది గొడవ పెట్టడమేనా భోజనం ఏమైనా పెడతావా ఓహో దాంతో ఫోన్ లో మాట్లాడారు కదా కడుపు నిండిపోయిందేమో అనుకున్నా రండి వడ్డిస్తాను వంకాయ కూర వేడి వేడిగా అద్భుతం అద్భుతం పట్టుపడతాం ఎవరో తలుచుకుంటున్నారు హలో ఆ ప్రియా ఏంటి చీప్ ప్రోడక్ట్స్ ని ఓవర్ పబ్లిసిటీతో జనాల మీద రుద్దాం అంటాడా ఎందుకు నువ్వు చెప్పిన ఐడియా బ్రహ్మాండంగా ఉంది మనం వైజాగ్ లోని తెలుసుకుందాం వాడి సంగతి నేను బోన్ చేస్తున్నా నువ్వు భోంచేసావా ఓకే బాయ్ ఇదేం చల్లారిపోయింది తెల్లారి వరకు దాంతో మాట్లాడుకుంటూ కూర్చోండి చల్లారిపోకుండా ఉంటుంది వేడిగా నువ్వు అసూ పడితే పాపం నీ బొగ్గలే కాదు పాదాలు కూడా ఎర్రబడ్డాయి నేనెంత పెళ్ళాం పిచ్చునో లోకమంతా తెలుసుకుంది కానీ నా పెళ్ళామే తెలుసుకోలేదు హనుమంతుడి గుండె చీలిస్తే శ్రీరామచంద్రుడు ఎలా ఉంటాడో నా గుండె చీలిస్తే నా పెళ్ళం ఉంటుంది ఇది ముమ్మాటికి నిజం చేస్తున్నారు నేనేం చేశాను చి పెద్ద దొంగ అయితే నువ్వు లేడీ పోలీసువి ఏం కాదు అయితే ఆడపులివి నేనేం కాదు నా ప్రియాతి ప్రియమైన మాధవి ప్రియాతి ప్రియమైన ఏం అక్కర్లేదు ఎందుకని ఓహో ప్రియాతి ప్రియమైన రెండు ప్రియులు ఉన్నాయి కదూ అందుకనే నాకు తెలుసు నువ్వు ఏంటి చెప్పండి నేను వద్దులే కా చెప్పండి నా గురించి మీరేమనుకుంటున్నారు చెప్పనా చెప్పనా వద్దులే మళ్ళీ గొడవలు అవుతాయి ఏం కావు ముందు చెప్పండి నా గురించి మీ మనసులో ఏమనుకుంటున్నారు సరే నువ్వొక ప్రేమ దెయ్యానివి అనుమానం పిశాచివి పెళ్ళం రాక్షసివి అందుకే నిన్న ఇప్పుడు కొరికేసి